ఏం చెప్పినావు ఈ జత?
ఇవి ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
ఒక లక్ష ఇరవై ఐదు. ఏమైనా పళ్ళ మీద ఉన్నాయా?
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళే.
రెండు కూడా ఆరు పళ్ళు. ఇవి
అవి ఒక లక్ష నలభై వేలు.
ఒక లక్ష నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
మా పేరు దేనకొండ మండలం ఓలాపురం దస్తగిరి.
ఓబులాపురం. మీ పేరు? దస్తగిరి గారు. ఎన్ని జతలు ఉన్నాయండి?
ఈ ఐదు ఎద్దులు.
ఐదు. చివరి తోటి కూడా ఉందే, అడుగుదాం. ఇదేం చెప్పినారు?
అది అరవై ఎనిమిది.
అరవై, సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవత్తెంటు.
తిప్పుకో
పని ఎట్లుంటాయి ఇవి?
పని ఫుల్గా, పని కట్టుకో, పనికి పాలగా.
ఎద్దులు అయితే బాగున్నాయని మరి రైతు ఎవరికైనా రీజనబుల్ వస్తే ఇద్దామనుకున్నాడు. ఎవరికైనా కావాలంటే నేరుగా మరి ఆయన నెంబర్ తీసేసుకుంటాను. నెంబర్ అయితే చెప్పండి. నెంబర్ చెప్పు.
Nine three four seven five four four five nine seven.
Nine three four seven five four four five nine seven. Dastagiri ఏమవుతారు మీకు?
Daddy
మీ డాడీనా, మీ తండ్రి గారు? ఓకే, ఎవరు తెచ్చిన నెంబర్ ఒకటే కాబట్టి ఆ నెంబర్ ఇచ్చిన నేరుగా అయితే మాట్లాడచ్చు. ఆరో తారీఖున పదకొండు మార్కెట్లో. నమస్కారం అప్ప, బాగుండ్రా? అనంతపురం మార్కెట్ ఎట్లా ఉంది? బాగా జరుగుతుందా? మరి ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది? నీ సరుకు పుష్ప సరుకు ఎలా జరుగుతుంది? అవునా పుష్ప? ఓకే, కనిపిస్తున్నాడు ఆయన, కనిపిస్తున్నాడు. ఏ అమ్ముతున్నారేమో అనుకుని దిగాలు చూస్తున్నాడు, ఏమో చేస్తున్నాడు అని. అవును, ఓకే ఓకే. నీకు ఏ సైజు వరకు సరిపోతావు నీకు ఎద్దులు తీసుకోవాలన్నా కూడా?
ఆల్రెడీ అరవై నుండి అరవై చిల్లరైనా సరే
అవునా?
ఆల్ ఇండియా మనం మనం పులి ఎద్దులు తెచ్చిన వాళ్ళు వచ్చి కూడా
అవును, ఏ బాగున్నాయి. ఈరోజు పెద్ద రేటుకి అమ్మినారు, ఎంతకి ఇచ్చారండి?
ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి.
ఒక లక్ష యాభై ఎక్కువ ఇంకా హైయెస్ట్ రేటుగా మరి మార్కెట్లో ఇచ్చేసినాడు యాభై రెండు వేలు. అదే మరి బాగా సైజు గల పసులు ఎవరికైనా ఇవ్వగల తీసుకోగల సామర్థ్యం గల నెంబర్ చెప్పనా?
Nine triple zero three seven
Nine triple zero three seven four eight five nine.
five nine.
నీ అవ్వ ఏం ముగ్గురు ఒకే నెంబర్ చెప్తున్నావు, ఎవరిది ఇంతకి నెంబర్ ఇది? నీదేనా? ఓకే, అంత ఫేమస్. మరి మీ దగ్గర పసులు ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా వ్యాపారికులే, ఎవరికైనా కావాలంటే కూడా మొత్తం ఆయన లారే ఆయన నేరుగా మీ ఎద్దులను అయితే తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. Okay right. అయిపో.